సో లేజర్ సర్జరీ చేయించుకున్న తర్వాత మీకు నైట్ టైం లైట్స్ చూస్తే వలయంలాగా కనిపిస్తుందా, లేదా నైట్ టైం మీకు ఏమైనా విజన్ బ్లరీగా ఉందా పగిలితో పోలిస్తే? ఇవన్నీ నైట్ విజన్ ప్రాబ్లమ్స్ లేజర్ తర్వాత కొంతమందికి రావచ్చు. సో ఈ వలయాలా కనిపించడానికి కారణం ఏంటంటే మీ ఐ డ్రైగా ఉంటే, కన్నీళ్ళ శాతం తక్కువ ఉంటే లైట్ వెళ్ళినప్పుడు లోపలికి అన్ని డైరెక్షన్స్లో వెళ్తుంది, అప్పుడు మీకు విజన్ ప్రాబ్లం వస్తుంది. సో దాన్ని డ్రై ఐ ట్రీట్ చేస్తే అది కరెక్ట్ చేయొచ్చు. రెండో కారణం వచ్చేసి మీ కనుపాప వచ్చేసి లేజర్ చేసిన దానికంటే పెద్దగా ఉంటే మనకి నైట్ టైము లైట్ వెళ్ళినప్పుడు లోపల లైట్ డిస్పర్స్ అయ్యేసి మీకు గ్లేర్ లేదా హేలోస్ are వలయం లాగా కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ మనము సర్జరీ ముందే డిటెక్ట్ చేసి ట్రీట్ చేయగలిగితే మనకి రిస్క్ రాదు. ఒకవేళ వచ్చినా కూడా మనకి దానికి తగిన మెజర్స్ తీసుకొని కరెక్ట్ చేయగలిగిన ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. రెండో ఆప్షన్ వచ్చేసి మనం నైట్ మయోపియా అంటాం. కొందరికి నైట్ టైం కొంచెం పవర్ వేరీ అవ్వడం ఉంటుంది, దానివల్ల వాళ్ళకి విజన్ బ్లరీగా కనిపిస్తుంది. సో డే టైంతో పోలిస్తే దీన్ని నైట్ మయోపియా అని పిలవడం జరుగుతుంది. ఇలాంటి మనము సర్జరీ ముందే ప్రెడిక్ట్ చేస్తే మనం సర్జరీ తర్వాత ఈ ప్రాబ్లం లేకుండా మనం రెక్టిఫై చేయొచ్చు. సో ఇవన్నీ చిన్న ప్రాబ్లమ్సే మనకి సర్జరీ తర్వాత కొందరిని చాలా ఇబ్బంది పెడతాయి. మనము ప్రీ సర్జరీ స్క్రీనింగ్ థరోగా చేస్తే మనం ఇలాంటివి రాకుండా చూసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా కూడా ఆ ప్రాబ్లం ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేస్తే మనకి ఈ రిస్క్ లేకుండా పోతుంది. You can enjoy good vision for life.